నమస్కారం అండి. ఈరోజు నేను ములక్కాడ టమాటా పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇది కూడా పాతకాలం వంటేనండి. ఆ కాలంలో ఇది ఎంత సింపుల్గా చేసేవారో మీకు చేసి చూపిస్తాను.
ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న ఆనియన్స్ అండి, చిన్నగా కట్ చేసుకోవాలి ఈ పులుసు. అలాగే ఓ 3 పచ్చిమిరపకాయలు చీల్చి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులో ఈ ఉల్లిపాయలు వేసి వేయించుకుందాం. మూత పెట్టి మగ్గనివ్వాలండి. చిన్న మంట మీద నెమ్మదిగా మగ్గించండి. ఉల్లిపాయలు కొంచెం వేగిపోయినాయి అండి. ఇప్పుడు ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న ములక్కాడని వేసేసుకోవాలి. అలాగే ఇందులో సరిపడేంత ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. వేసి మిక్స్ చేసుకోవాలండి బాగా. ఇప్పుడు మూత పెట్టి ములక్కాడని మగ్గనివ్వాలి. ములక్కాడ కొంచెం మగ్గిందండి. ఇప్పుడు ఇందులో ఈ ములక్కాడకి సరిపడేంత టమాటా ముక్కలు కట్ చేసినవి వేసేసుకోవాలి. రెండు ఈక్వల్గా కనిపిస్తున్నాయి కదా టమాటాలు మునక్కాడలు, ఈ విధంగా వేసుకోవాలి. వేసి ఈ టమాటాలు మగ్గే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. మగ్గిపోయిందండి టమాటో. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. సరిపడా కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత కొంచెం వేయించండి. కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వేయించానండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వాలి. వాటర్ వేసి 2 మినిట్స్ ఉడికించిన తర్వాత ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలండి. చిక్కగా వేసుకోకండి, కొంచెం పలచగానే వేసుకోండి. పులుపు ఎక్కువైపోతే బాగోదు. పులుపు ఇష్టమైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. సమానంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఈ పులుపు కూడా ఉడికే వరకు ఉడికిందాం. పులుసు మరిగిపోయిందండి. ఆయిల్ పైకి తేలుతుంది, అంటే మనకి ఇది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో కొంచెం పంచదార వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర.
వేసి మిక్స్ చేసేయండి. మిక్స్ చేసి ఒక్క 2 మినిట్స్ మూత పెట్టి ఈ కొత్తిమీర మగ్గే వరకు వెయిట్ చేయండి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలోకి తీసేసుకుందాం. రెడీ అయిపోయిందండి మునక్కాడ టమాటో పులుసు. ఇందులో ఏ మసాలా కూడా వేయలేదు, ఉత్తి ఉప్పు కారం ఒకటే వేసాను. దానివల్ల మునక్కాడ టేస్ట్ చాలా బాగా తెలుస్తుంది.
చూసారు కదా ఎంత సింపుల్గా చేసామో. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది.